tirumala పుణ్యక్షేత్రం అంటేనే దేశ నలుమూల నుంచి భక్తులంతా కూడా ఆ దేవుణ్ణి చూడ్డానికి వస్తూ ఉంటారు. చాలామంది భక్తులు మొక్కుతో పాటు ఎవరైతే అలిపిరి మెట్లెక్కి స్వామివారిని చూస్తామని మొక్కులు మొక్కుకున్న వారు కూడా అలిపిరి మెట్ల గుండా స్వామివారిని అన్ని మెట్లు ఎక్కి కూడా దర్శనానికి వెళ్తూ ఉంటారు. అయితే నిన్న అక్కడ పనిచేసేటువంటి ఎవరైతే అవుట్సోర్సింగ్ కార్మికులు ఉంటారో, సామాన్యంగా అక్కడికి వెళ్ళేటువంటి ప్రజలు ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళంతా కూడా చెప్పులను కింద విడిచేసి కనీసం తిరుమల దేవస్థానానికి వెళ్ళేటప్పుడు చాలామంది చెప్పుల్ని ఇంట్లోనే విడిచిపెట్టే వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నిన్న ఒక సంఘటన అయితే ఒక సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. అక్కడ టీటీడీలో పనిచేసేటువంటి ఇద్దరు కార్మికులు రామస్వామి, నరసమ్మ అనే కార్మికులు ఎండి చేపల పులుసుని తీసుకొచ్చి అలిపిరి మెట్ల పైన కూర్చొని భోజనం చేస్తుండగా అటుగా అలిపిరి మెట్ల పైన వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది అంతా చూసి ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా కూడా టీటీడీ అధికారులు, టెంపుల్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా వీళ్ళని అవుట్సోర్సింగ్లో పనిచేసే కార్మికులు ఇద్దరిని కూడా విధుల నుంచి తొలగించారు. అయితే ఇప్పటి వరకు అక్కడ పనిచేసే కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా చాలా నిష్టగా, నిబద్ధతతో అక్కడికి టెంపుల్కి వెళ్తూ ఉంటారు. కనీసం వాళ్ళు ఆ వెళ్ళేటువంటి మార్గంలో కూడా కొంతమంది చెప్పులను విడిచి కూడా అక్కడ పనిచేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో కనీసం దేవుడి గుడి అని ఆ స్పృహ లేకుండా అక్కడ పనిచేసే వాళ్ళు అలా చేయడం పైన కూడా సోషల్ మీడియాలో ఎవరైతే వీడియో తీసి పోస్ట్ చేశారో వాళ్ళంతా కూడా అక్కడ ఉండి వాళ్ళు తింటున్న దగ్గర కూడా వెళ్ళి వాళ్ళపైన ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇది టెంపుల్, అలిపిరి మెట్లకు వెళ్ళే టెంపుల్ కదా, ఏదైనా ఉంటే కిందకి వెళ్ళి తినాలి అని కూడా చెప్పడం జరిగింది. ఆ చెప్తున్నప్పుడు కూడా వాళ్ళు అక్కడే కూర్చొని ఆ నాన్ వెజ్ ఏదైతే ఉందో దాన్ని తింటూ ఉన్నారు. దానిపైన సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో పైన కూడా టీటీడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్పందించారు. అక్కడ ఉన్నటువంటి Tirupati 2 town police station ఏదైతే ఉందో అక్కడ ఇద్దరిపైన కేసు నమోదు చేసి తర్వాత కూడా వాళ్ళని విధుల్లో నుంచి తొలగించారని అయితే అక్కడ అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. ఇప్పటికీ కూడా చాలాసార్లు అలిపిరి మెట్ల పైన ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే కార్మికులు ఉంటారో అక్కడ ఉన్న షాప్స్లలో కూడా కొన్ని చోట్లలో కొన్ని ఘటనలు జరిగి సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత కూడా అక్కడున్న అధికారులు వాళ్ళపైన వాళ్ళ అధికారులు కూడా అక్కడ వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో అక్కడ పుణ్యక్షేత్రంలో చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు. చాలా ఎవరైతే అక్కడ అలిపిరి మెట్లు కావచ్చు, అటు శ్రీవారి మెట్లు కావచ్చు, నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్ళే మార్గంలో ఇలాంటి ఘటనలు అనేవి బయటికి తరచూ వస్తూ ఉంటాయి. ఆ జరిగిన ఘటనల్లో కూడా అలిపిరి మెట్ల పైన జరగడం పైన కూడా భక్తులు ఎంతో నిరాశగా చాలామంది కూడా ఇలాంటివి చేయొద్దంటూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే మనం ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే చూస్తున్నాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.